క్రోధినామ సంవత్సరంలో శాస్త్రోక్తంగా శతచండీ యాగాలు. భక్తులు ఈ నెంబర్లను సంప్రదించండి.
నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సమస్యకి ఎంతో చక్కటి సొల్యూషన్స్ గురువు గారు అందిస్తూ ఉన్నారు కదా. మరి ఈ రోజు కూడా చక్కటి ప్రశ్నని గురువుగారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, అయితే నేను చాలా మంది బిగ్ షాట్స్ ని చూశాను, ఆర్థికంగా ఏమీ లేని స్థితి నుంచి బాగా స్థిరపడిన ఫ్యామిలీస్ని చూశాను, సక్సెస్ అయిన పర్సన్స్ని చూశాను. అయితే ముఖ్యంగా ఉగాది పండుగ వస్తుంది కదా, ఉగాది రోజు అంటే సంవత్సరం మొదటి రోజే హోమాలు చేయించుకున్న వాళ్ళ సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంది, చాలా బాగుంది.
అంటే ఆ సంవత్సరం మొత్తం బాగుండడానికి కొంతమంది కొన్ని చేస్తారు.
ఆ హోమాలు ఎక్కువ చేయిస్తారు గురుగారు.
అంటే ఎందుకంటే నార్మల్ డేస్ కంటే కూడా ఉగాది రోజు చేస్తారు.
ఆ దానికి కారణాలు ఏంటి? ఉగాది రోజు హోమం వల్ల ఖచ్చితంగా అంత సక్సెస్ రేట్ ఉంటుందంటారా?
అంటే ఎట్లా అంటే మనకి ప్రకృతిలో ఉగాది నుంచి అనేకమైన మార్పులు జరుగుతాయి. ఇప్పుడు ఎవరికైనా కూడా కావాల్సింది ఏంటమ్మా, సహజంగా ఆపదలు రాకూడదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి, లక్ష్మీతో పాటు సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి.
అవును,
ఎందుకు ఉండాలి అంటే ఇప్పుడు చూడండి, సరస్వతీదేవి అంటే ఏంటి? మన యొక్క నాలెడ్జ్, మన జ్ఞానము.
జ్ఞానం.
అంటే ఏ డెసిషన్ ఎలా తీసుకుంటున్నాము, ఈ డెసిషన్ తీసుకోవడం వల్ల నేను రాంగ్ స్టెప్ వేస్తానా, రైట్ స్టెప్ వేస్తున్నానా, ఈ సంవత్సరం మొత్తం దేని మీద ఆధారపడి ఉంటుంది? మనం తీసుకునేటువంటి డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది.
అవును,
అవునా? ఈ సంవత్సరం మొత్తం తీసుకున్న డెసిషన్స్ వల్ల మనం పొందినటువంటి లాభం వల్ల ఫ్యూచర్ ఉంటుంది. ఈ డెసిషన్స్ మనం వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేకపోతే చదువు కావచ్చు, ఒక కన్స్ట్రక్షన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇందులో ఎక్కడ మధ్యలో మనకు ఆటంకం కలగకుండా ఉండాలనేటువంటి ప్రాస్పెక్ట్ కూడా ఒకటి ఉంటుంది కదా. అయితే ఇట్లాంటి వాటికి శాస్త్రంలో చెప్పినటువంటిది ఏమిటంటే చండీ హోమము.
చండీ హోమం.
మరి ఉగాది రోజు చాలామంది నేను నేను చూసిన పెద్ద పెద్ద బిగ్ షాట్స్ అందరూ కూడా చండీ హోమం ప్రిఫర్ చేస్తారు. వాళ్ళకి ఆ లైఫ్ అంటే ఆ సంవత్సరం అంతా బాగుందండి నాకు చండీ హోమం చేయించుకున్నాక అన్న వాళ్ళని చాలామంది చూసి, ఎందుకు బాగోదు, అమ్మవారి అనుగ్రహం కదా.
ఆ రోజుకే ఎందుకంత ప్రత్యేకత గురువు గారు?
కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కదమ్మా, మనకి ప్రకృతిలో చాలా మార్పులు ఉంటాయి కదా కొత్త సంవత్సరంతో.
ఆ సో ప్రకృతిలో మార్పులు చాలా ఉంటాయి కదా.
మీరు జనవరి ఫస్ట్గా చేయించుకోవాల్సింది అసలు చండీ హోమం చేసుకోవాల్సింది ఉగాది రోజు చేయించుకుంటారు. ఉగాది పచ్చడి తింటారు, అమ్మవారి అంటే అమ్మవారిని ఆరాధిస్తారు, తల్లిదండ్రుల్ని నమస్కరించుకుంటారు, ఆ రోజు ఏదైనా దానం చేస్తారు.
అవును, అవును,
అయితే ఇక్కడ చాలామంది ఏంటంటే మనం అసలు ఎందుకు చేస్తున్నాము అనేటువంటి ఒక క్లారిటీ తెలియాలి. ఏదో హోమంలో పంచాంగ శ్రవణం అనేటువంటిది ఎవ్రీ న్యూ ఇయర్ కొత్త సంవత్సరానికి ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అంటే ఆ సంవత్సరం మొత్తం రాజు ఎవరు, మంత్రి ఎవరు, అర్ఘ్యాధిపతి ఎవరు అని చూసుకుంటూ ప్రతి రాశి వారికి ఆదాయ వ్యయ రాజ్య పూజ్యాలు ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు.
పంచాంగ శ్రవణం కూడా ఉంటుంది కదా కొత్త సంవత్సరం.
అయితే ఇక్కడ ఏంటంటే చండీ హోమం చేయించుకున్నప్పుడు అంటే నేను చాలామందిని అడిగాను. అంటే నా చిన్నప్పటి నుంచి కొంచెం రీసెర్చ్ ఓరియంటెడ్ మైండ్ అంతా నాది కూడా. అంటే ఎట్లా అంటే నిజంగానే ఫలితం వస్తుందా, నిజంగానే మీకు అనిపిస్తున్నాయా అంటే ఏంటి, నాకు తెలుసు వేదంలో ఉంది, మనకి శాస్త్రాల్లో దేవీ భాగవతంలో ఉన్నటువంటిది, వీటిని చూసుకుంటే కనుక పురాణాల్లో ఉన్నటువంటి అమ్మవారికి సంబంధించినవన్నీ కనుక చదివినట్లయితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని తెలుసు.
మీకు ఇష్టం బాగా.
కానీ నేనేంటంటే ప్రాక్టికల్గా తెలుసుకుందాం, ఏమంటే మీరు చేశారు కదా, మీ ఇంట్లో చేయించుకున్నారు కదా, లేకపోతే సామూహికంగా ఎక్కడో గురువులు పెట్టినప్పుడు చేయించుకున్నారు కదా, ఎలాంటి ఫలితాలు వచ్చాయి అన్నప్పుడు వాళ్ళందరూ చెప్పింది ఒకటే, ఏమిటంటే సమస్య ఉన్నా కూడా నాకు ధైర్యం వచ్చిందండి అని చెప్పారు కొంతమంది. ఇప్పుడు ధైర్యం ఉండాలి కదా, ఇప్పుడు సమస్యలు అందరికీ ఉంటాయి, మా ధైర్యం ఎంతమందికి ఉంటుంది అంటే అమ్మవారి అనుగ్రహం అంటేనే ధైర్యం ఇవ్వడం.
అది చాలా ముఖ్యం. అది అది చాలా ఇంపార్టెంట్. అదే కదా.
సమస్య నేను ఎలాగైనా జయించగలను, నేను ఒక ధైర్యం వచ్చిందని కొంతమంది చెప్పారు. అంటే నేను ఎనాలిసిస్ చెప్తా చూడండి. ఇంకొంతమంది గతంలో నాకు ఏదో రూపంలో డబ్బు పోయేదండి, ఇప్పుడు ఆగడం జరిగింది. మహాలక్ష్మి కదా, మహాలక్ష్మి అంటే ఏంటి, మీకు గుర్తింపు రావడం కదా, ధనం, ధనానికి కారకుడు కాబట్టి.
అదే కదా. అవును.
అదేవిధంగా మరికొంతమందికి ఎట్లా అంటే, ఇంతకుముందు నేను ఏం చేయాలో నాకు తోచేది కాదండి, చండీ హోమం అమ్మవారిని ఆరాధన చేసిన తర్వాత నాకు ఏం చేస్తున్నానని ఒక క్లారిటీ పెరిగింది. ఎందుకు? మహాసరస్వతి, సరస్వతి అమ్మవారు కదా.
బుద్ధి జ్ఞానం.
అలాగే ఇంకొంతమందికి ఏమంటే నాకు పెద్ద నష్టం జరగాల్సింది, చిన్నదాంతో పోయిందండి, మహాకాళి కదా.
అవును.
ఓకే, అయితే ఈ చండీ హోమంకున్న గొప్పతనం ఏంటంటే, నార్మల్గా ఒక్కొక్క ఇప్పుడు పదమూడు ఇవి ఉంటాయి, పదమూడు సార్లు వాళ్ళు పూర్ణాహుతి వేసేటప్పుడు రకరకాల ద్రవ్యాలు ఉంటాయి అందులో,
ఓకే ఓకే పదమూడు ద్రవ్యాలు.
రకాలు. అందులో మొట్టమొదటిది మహాకాళి. మహాకాళికి చేసేటప్పుడు ద్రవ్యం ఏం వాడతారంటే వెలగపండు, వెలగఫలం అంటారు. దాన్ని వాడడం వల్ల చూడండి, వెలగపండుకి ఎంత గొప్పతనం అంటే, వెలగపండు గణపతికి సంబంధించినటువంటి పండు, అది ఎలిఫెంట్ ఫ్రూట్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో.
వినాయక చవితి రోజు ఖచ్చితంగా వాడతాం కదా
అయితే మహాకాళికి సంబంధించినటువంటి చేసేటప్పుడు ఈ వెలగపండు వేయడం వల్ల సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అంటారు. మొట్టమొదటిగా కాళీ అమ్మవారికి సంబంధించిన దాంతో ప్రారంభం అవుతుంది ఆ వెలగపండు వేయడంతో. అది గణపతికి ప్రీతి, అమ్మవారికి ప్రీతి.
అమ్మవారికి ప్రీతి.
ఇక్కడ చూడండి అమ్మా, హోమము నేత్తో మనం వేద మంత్రాలతో చేస్తూ ఉంటారు కదా. ఎటువంటి హోమమైన వేద మంత్రాలతో చేస్తారు, చండీ పారాయణంతో చేస్తారు, రకరకాలు ఉన్నాయి. లలిత సహస్రనామాలతో కూడా చేస్తూ ఉంటారు హోమము హోమము తర్పణాలు ఇవన్నీ కూడా. అయితే ఎప్పుడైనా కూడా శాస్త్రోక్తంగా దానికి ఒక సిస్టమేటిక్గా మీరు కూర్చొని సరిగ్గా మంత్రం పడేటప్పుడు నెయ్యిని కనుక వేస్తూ, అంటే ఎలాగా నేను ఒకటే చెప్తాను, ఏం చెప్తానంటే మీరు హోమం చేసేటప్పుడు మీ మనసు, బుద్ధి, ఆత్మ అక్కడే ఉండాలి. అప్పుడు ఇచ్చే రిజల్ట్స్ మీరు కళ్ళారా చూస్తారు, కళ్ళకు కట్టినట్టే కనిపిస్తుంది. మీ ప్రాబ్లం ఎలా పోతుంది, మీ మీరు ఎలా బయటకు వస్తున్నారు లైఫ్లో, మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అయితే వెలగపండు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, సకల మానవులకి ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్తుంది శాస్త్రం. దాని తర్వాత మహాలక్ష్మిది ఉంటుంది. మహాలక్ష్మికి సంబంధించిన దాంట్లో కొబ్బరికాయ వేస్తారు. అందులో కొబ్బరికాయ వల్ల ఏమిటి అని చెప్పి తీసుకున్నట్లయితే సమర్పించడం ద్వారా వీళ్ళకి పర్టికులర్గా ఏంటంటే కొబ్బరికాయ ఎప్పుడైనా సరే మనం హోమంలో వాడుతున్నాము అంటే దుఃఖనాశనము అని చెప్పింది శాస్త్రం. మీరు అందుకే చూడండి, మామూలుగా హోమంలో వేయడం కాకుండా మీరు ఏదైనా ఆలయానికి వెళ్ళి ఒక్కసారి ఇలా కొట్టారని కొబ్బరికాయ, ఏదో సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ మన నుంచి పోయి పోయిన ఫీలింగ్ కలుగుతుంది, గమనించండి ఒకసారి.
వెళ్ళిపోయిన ఉంటుంది. అవును,
అయితే శాస్త్రంలో చాలా స్పష్టంగా పురుషుడే కొబ్బరికాయ కొట్టాలి, స్త్రీ కొట్టకూడదని చెప్తుంది.
అవునా?
కొట్టకూడదు. హోమంలో సమర్పించడం is different, అక్కడ కొట్టట్లేదుగా,
కొట్టడం మాత్రం పురుషుడే కొట్టాలి.
పురుషుడే కొట్టాలి. పెళ్ళి వివాహం అవ్వలేదు, తండ్రో తమ్ముడో అన్నో ఉంటారు. వివాహం అయింది భర్త లేదా కొడుకు కొట్టచ్చు, కానీ వీళ్ళ చేతితో కొట్టకూడదు. ఓకే. అలాగే మరొకటి ఏంటంటే మహాలక్ష్మికి సంబంధించిన దాంట్లో విప్ప పువ్వు కూడా వేస్తారు. విప్ప పువ్వును కూడా వేస్తారు. ఆ విప్ప పువ్వును వేసేటువంటి దాంట్లో పర్టికులర్గా ఏంటంటే మనకి చూడండి, మన లైఫ్లో ఈ సంవత్సరం ఈ పని చేద్దాం అనుకుంటున్నాను కానీ శత్రువు ఉండకూడదు అనుకుంటాం.
అవును, చాలా ఇంపార్టెంట్.
శత్రు నాశనం జరుగుతుంది విప్ప పువ్వు వల్ల, శత్రునాశనం జరుగుతుంది.
ఓ, విప్ప పువ్వు వేయడం వల్ల.
ఇక తర్వాత చూసుకుంటే కనుక పోక అంటే ఒక్కలతో కూడినటువంటిది కూడా వేస్తారు అందులో. వేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు మీరు చూడండి, లలితా సహస్రనామాల్లో కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర అనే ఒక నామం ఉంటుంది. అమ్మవారట కర్పూరము, వీటిక ఇవన్నీ వేసుకొని తాంబూల చర్వణం చేస్తుంటే లోకాలు, సమస్త లోకాలన్నీ కూడా ఎంత చక్కటి సువాసన అని దేవతలందరూ కూడా ఒక రకమైనటువంటి ఎంత చక్కటి సువాసన వస్తుందో అని చెప్పి పరమానందం పొందారట. అలా ఈ నామం ఇప్పుడు ఇందాక చెప్పాను చూసారు, కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర అని. ఈ నామాన్ని చేసుకుంటే అవతల వాళ్ళు మీ మాటలు తప్పు పట్టేలాగా మీరు మాట్లాడరు, అవతల వాళ్ళు తప్పు పట్టరు. ఆ ఇదే పోకని కనుక చండీ హోమంలో వాడినప్పుడు ఏమవుతుందంటే సకల వశ్యము అంటుంటారు. సభ నాకు కస్టమర్లు నా దానికే వస్తే బాగుండండి, షాప్కి వస్తే బాగుండంటారు, జనాకర్షణ.
అవునా, అవునవును, జన ఆకర్షణ, ధనాకర్షణ.
అందుకే ఇందులో కొంతమంది కొన్ని రెమెడీస్ ఉంటాయి. ఈ తమలపాకులతో చేసినప్పుడు దండ కడతారు షాప్కి, అది కూడా ఏంటి ఆకర్షణే.
అవునవును.
ఇప్పుడు తాంబూల చరణం చేసుకున్నప్పుడు ఆకర్షణ అవ్వలేదు, ఇది ఆకర్షణే.
ఓకే, ఆకర్షణ.
హోమంలో ఒక్క వాడతారు.
ఏమిటి ఈ మంత్రాలతో మీరు హోమం చేసినప్పుడు పూర్ణాహుతులు అది వేసినప్పుడు మీకు సకల ఆకర్షణ, అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది, ఆకర్షణ పెరుగుతుంది అనేటువంటి దానికి. అలాగే మహాసరస్వతికి సంబంధించింది కనుక చూసుకున్నట్లయితే జామకాయలు. ఓకే, ఈ జామకాయల వల్ల ఏమవుతుంది అంటే, ఇప్పుడు చూడండి, మనకెవరో ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు, శత్రువుని స్తంభింపజేస్తుంది జామకాయ వేయడం వల్ల.
అంటే ఆపేస్తుంది.
అంటే మనం ధర్మంగా ఉన్నాము, కానీ కిట్టనివాడు ఎవడో ఉంటాడు. నేను ధర్మంగా చక్కగా నా షాప్ నడిపించుకుంటున్నాను, నా వ్యాపారము, నా ఫ్యాక్టరీ ఏదో నడిపించుకుంటున్నా, కానీ ఎవడో వీడు ఎదిగిపోవడమా, వీడింత కష్టపడి పైకి వచ్చేసేయడమా, చుట్టాల్లో ఉంటారమ్మా, మీరు నమ్మరు, సొంత చుట్టాల్లో ఉంటారు.
అవునవునవును గురుగారు,
ఈ ఈ వ్యక్తి నాకు కష్టపడి పాపం ఎదుగుతుంటే వీడు ఎదిగిపోవడం ఏంటని ఏదో ప్రాబ్లం క్రియేట్ చేస్తుంటారు
అసలు సగం పైన చుట్టాల్లోనే ఉంటారు.
ఉంటారు. అప్పుడు ఈ జామకాయ ఫలం కనుక హోమంలో వేసినప్పుడు శత్రు స్తంభన చేస్తుంది. అంటే ఎవరు ధర్మబద్ధంగా ఉన్నప్పుడే మీరు, మళ్ళీ వాడిదేదో మీరు లాక్కొచ్చి చేస్తానంటే వాడేమో అమ్మవారు చాలా ధర్మంగా వ్యవహరిస్తుంది, ఫలిస్తుంది అనమాట.
ఆ అదే కదా, ధర్మంగా ఉన్న వాళ్ళకి మాత్రం ఫలితం.
ఇందులో ఎండి కొబ్బరి కూడా వేస్తారు. కొబ్బరి ఉంటుంది చూసారా, వేస్తే కనుక విద్యాసిద్ధి. పిల్లలకి చాలామంది చూడండి, అంటే చదువుకునే పిల్లలకి మాత్రమా అనుకోకండి, ప్రతిదీ మనం నేర్చుకోవాలి, నాలెడ్జ్. ఇప్పుడు ఒక బిజినెస్ చేస్తున్నాము, అందులో ఇంప్రూవ్మెంట్స్ ఏమిటి, అది కూడా విద్యే. ఇప్పుడు ఏమిటి మార్కెట్ ఎలా ఉంది, ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్కి తగ్గట్టుగా మనం వెళ్తున్నామా లేదా, ఒక ఆలోచన అమ్మవారు ఇస్తుంది మనకి. అంటే ఏమిటి, మనం ఆ ఆలోచనతో ఎప్పుడైతే మనం చేస్తామో విద్యా సిద్ధిస్తుంది. ఓకే, అట్లాగే మరొకటి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఇప్పుడు చూడండి, మనుషుల వాళ్ళు మనం ఇబ్బంది పెట్టట్లేదు, కానీ సమ్ నెగటివ్ ఎనర్జీ నాకేదో అవుతుందండి, దిష్టి తగులుతుందండి అంటుంటారు చూసారు, దిష్టి తగులుతుందండి అని.
ఆ బాగా ఎక్కువ ఉంటుంది గురుగారు.
అప్పుడు చండీ హోమంలో గుమ్మడికాయ కనుక వేస్తే మీకు దిష్టి పోతుంది.
గుమ్మడికాయ కూడా వేస్తారు.
గుమ్మడికాయ వేస్తారు చండీ హోమం, గుమ్మడికాయ ముక్క కట్ చేసి వేస్తారు, మొత్తం గుమ్మడికాయ వేయరు, గుమ్మడికాయ ముక్క.
ఓకే ఓకే
ఓకే, వేస్తే ఏమవుతుందంటే మీకు భూతప్రేత పిశాచాల బాధతో పాటు దిష్టి కూడా పోతుంది.
వేస్తారు.
నెగిటివ్ ఎనర్జీ ఉంటుందమ్మా. అంటే ఎలా ఉంటుందంటే చెప్తాను చూడండి, వాళ్ళు ఒక ఆఫీస్ పెట్టారు, ఏదో దోషం ఉంది, వాస్తు దోషం ఉంది, అదొక భూతప్రేత సంబంధంగా వస్తూ ఉంటుంది. లేకపోతే కొన్ని ఇళ్లలో చూడండి, మాకేదో ఇంట్లో ఏదో ఉందండి, మాకు ఎలాగో ఉంది, గుమ్మడికాయ వేసినటువంటి హోమం ఏదైతే ఉంటుందో చండీ హోమంలో ఖచ్చితంగా భూతప్రేత పిశాచాలను పోగొడుతుంది. సత్యం.
ఈశ్వర
<laughs>
సత్యం.
అలాగే మరొకటి ఏంటంటే కొంతమందికి చూడండి అమ్మా, ఎన్నో బిజినెస్లు చేస్తున్నానండి, ఎంతో డబ్బు సంపాదిస్తున్నాను, కానీ సంతోషం సుఖం లేదు, ప్రీతిగా లేదు అంటూ ఉంటారు.
అవును.
ఆ ప్రీతి కలుగుతుంది ఎప్పుడు? చెరుకు వేసినప్పుడు.
ఆహా
చెరుకు గనక చండీ హోమంలో వాడినప్పుడు మీకు ప్రీతి కలుగుతుంది. ప్రీతి, ఎంత బాగున్నాను, ఏం లాభం, కార్లు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి, చుట్టాలు ఉన్నారు, కానీ కొంతమందికి ఆనందం ఉండదు. చెరుకు వేస్తే ఆనందం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు చూసినట్లయితే చెరుకు రసంతో కూడా శివుడికి అభిషేకం చేస్తాం.
అవును.
ఎందుకు అభిషేకం చేస్తే మీ కోరిక తీరుతుంది, వివాహం అవుతుందని చెప్తుంటారు. ప్రీతిని ఇస్తుంది అనమాట చెరుకు. అలాగే ఇందులో ఇంకొక రెండు రకాలు కలిపి కూడా వేస్తారు చెరుకుని మరియు గుమ్మడికాయ, గుమ్మడి పండు అంటారు, గుమ్మడికాయ గుమ్మడి పండు వేస్తే గ్రహ బాధలు తొలగుతాయి. ఇప్పుడు చూడండి, మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము, నడిచే దశ సరిగ్గా నడవట్లేదు, కానీ ఎలా చేయాలి ఈ నడిచే దశను సక్రమంగా ఇచ్చేయాలంటే గుమ్మడికాయ, గుమ్మడి పండు, చెరుకు కలిపి వేస్తారు కూడా. కొంతమంది విడివిడిగా కూడా వేస్తారు, సింగిల్గా కూడా వేస్తారు. అంటే ఏమిటి, గ్రహ బాధలు తొలగించేటువంటి ఫలం ఎవరు ఇవ్వాలి? అమ్మవారు ఇస్తుంది.
అమ్మవారు.
అట్లాగే మరొకటి ఏంటంటే మాదీ ఫలం అని ఉంటుంది. మాదీ ఫలం కనుక చేస్తే మీరు ఇప్పుడు చూడండి అమ్మా, ఈ సంవత్సరం అంతా బాగుండాలి, అనారోగ్యం చేసింది ఏం చేస్తారు ఈ సంవత్సరం అంతా?
ఏం చేయలేం
మాదీ ఫలం కనుక సమర్పిస్తే అనారోగ్య పాలవకుండా ఉంటాడు మనిషి.
అబ్బా, అది కదా.
అంటే ఒకసారి మీరు అనొచ్చేమండి, నా జాతకంలో విపరీతమైన అనారోగ్య సమస్యలు, నేను ఆల్రెడీ అనారోగ్యాలతో బాధపడుతున్నా, ఇప్పుడు ఏమిటి? ఎందుకంటే ప్రశ్నించాలిగా.
అవునవును.
అంటే మీకు అనారోగ్యం పెరగకుండా ఇక్కడ నుంచి స్లోగా తగ్గడం ప్రారంభమవుతుంది స్వామివారి అమ్మవారికి కనుక సమర్పించినట్లయితే, హోమంలో మాది ఫలాన్ని కనుక సమర్పించినట్లయితే.
ఓ
అలాగే తర్వాత చూసుకున్నట్లయితే ఇక్కడ దానిమ్మ పండు కూడా వేస్తారు ఇందులో. దానిమ్మ పండు వేస్తే ఏం జరుగుతుందంటే వంశ అభివృద్ధి కలుగుతుంది. ఇప్పుడు వీళ్ళు ఈ సంవత్సరం పిల్లలు కలగట్లేదు, దానిమ్మ పండు ద్వారా వంశాభివృద్ధి. అదేవిధంగా పిల్లలు ఉన్నారు కానీ వాళ్ళు సరైనటువంటి అభివృద్ధిలో లేరండి, చండీ హోమంలో దానిమ్మ పండు వేస్తే పిల్లల అభివృద్ధి కలుగుతుంది కలుగుతుంది.
అది ఏ రకంగా
అలాగే మరొకటి ఏంటంటే మారేడు పండు. మారేడు పండుకి గొప్ప విషయం ఏంటంటే ధనాభివృద్ధిని ఇస్తుంది. మారేడు పండు కనుక మనం చండీ హోమంలో కానీ ఏదైనా హోమాల్లో కనుక వాడినట్లయితే ధన అభివృద్ధి మనందరికీ కావాల్సింది అదే కదమ్మా.
ఓకే, ధనం అభివృద్ధి.
ఇప్పుడు శాస్త్రం ఎక్కడా కూడా నువ్వు ధర్మబద్ధంగా సంపాదించమని చెప్తుంది, అధర్మబద్ధంగా సంపాదించమని చెప్పలేదు. కానీ ధర్మబద్ధంగా నువ్వు ధనం సంపాదించాలని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. లేకపోతే ఎలా బతుకుతాడమ్మా మనిషి?
అవును,
ధర్మంలో సంపాదించలేదు, ఇంట్లో ఉన్న భార్య బయట బయట పంపించేస్తుంది. అరే పిల్లలకి ఏమన్నం పెడుతున్నారు నువ్వు, నేను పోయి సంపాదిస్తా అంటది.
అంతే కదా.
అవునా కదా?
అవును,
మరి పిల్లలకి ఫుడ్డు క్లాత్ కావాలంటే ఏం కావాలి? ధనం వద్దు, కావాలి.
హండ్రెడ్ పర్సెంట్ కావాలి.
కాబట్టి ఏంటి శాస్త్రం ఏం చెప్తుంది అంటే నువ్వు ఒళ్ళొంచి కష్టపడి పని చేయి, భగవంతుడిని నమ్ముకో, ధర్మబద్ధంగా నువ్వు ధనం సంపాదించు. గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు సంవత్సరం నువ్వు ఖాళీగా ఉన్నా సరే సరిపోయేంత ధనం నీ దగ్గర ఉండాలని శాస్త్రం చెప్తుంది. మరి ఈ శాస్త్రం చెప్తుంది కరెక్టేనండి, నేను కష్టపడుతున్నాను, నాకు రావట్లేదు సరిగ్గా.
అవును కదా.
హోమంలో ఈ పదార్థం వేయడం ద్వారా నీకు అమ్మవారి అనుగ్రహం ద్వారా వస్తుందని చెప్తుంది శాస్త్రం. ఇదంతా శాస్త్రంలో ఉన్నటువంటి విషయాలమ్మా ఇవన్నీ.
అసలు ఒక్కొక్క విషయం వింటుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది గురువు గారు. అంటే మన చేతుల్లోనే రెమెడీస్ ఉన్నాయి.
మన చేతుల్లో ఉన్నాయి.
రెమెడీస్ ఉన్నాయి.
ఇక పదమూడవది ఇక్కడ ఏంటంటే అరటి పండును కూడా వేస్తారు అందులో.
అరటి పండ
అరటిపండు కూడా వేస్తారు హోమంలో. అరటిపండు వేయడం వల్ల అమ్మవారు బాగా ప్రీతి చెందుతుందట. అరటిపండును వేయడం వల్ల ప్రీతి చెంది ఇక్కడ ఏమిటి అంటే ఇది మార్కండేయ పురాణంలో కూడా చెప్పబడింది. దీనికి సంబంధించిన విషయాలు. సకల కార్యములు సిద్ధిస్తాయి, అందుకే ఆఖరిలో వేయిస్తారు అరటిపండు.
లాస్ట్ అరటి
సకల కార్యాలు సిద్ధిస్తాయి అంటే అన్ని కార్యాలు సిద్ధించడానికి అంటే ఏమిటి ఇక్కడ ఒకటి ఆ పారాయణం మన చెవుల్లో పడుతుంటుంది కదా, చండీ పారాయణం. అందులో అంతా ఎలా ఉంటుందంటే ఈ చండముండుల్ని సంహరించడం, చండి చండ చండుని ముందించిన సంహరించినందుకు చండి.
చెడ్డి.
ఓకే, అదేవిధంగా రకరకాల శక్తులు అంటే విష్ణువు నుంచి వైష్ణవి శక్తి, మన శివుని నుంచి అమ్మవారి శక్తి, అదేవిధంగా బ్రహ్మ నుంచి బ్రాహ్మి, ఇంద్రుడి నుంచి ఇంద్రాణి, వీళ్ళందరి శక్తులు మన చెవుల్లో మనకి తెలుస్తుంటాయి ఆ హోమం చేసేటప్పుడు. వాళ్ళందరూ వచ్చి రాక్షసుల్ని ఎలా దుర్మారుతున్నారు, వాళ్ళు ఎలా జయించారు అనేటువంటిదే చండీ పారాయణం. అది వింటుంటే ఏమవుతుందంటే ఒకటి మనలో ఉండే నెగటివ్ ఎనర్జీస్ పోతాయి. శాస్త్రోక్తంగా చేయించుకోవడం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది మనకి. చూడండి, పురాణాల నుంచి మీరు చూసుకుంటూ రండి, రాజులు కానీ వీళ్ళందరూ కూడా హోమం చేసే వాళ్ళని రక్షించేవారు.
అవును,
మనకి చూడండి రామాయణంలో రామలక్ష్మణుని తీసుకుని వెళ్తాడు ఆయన మహర్షి విశ్వామిత్రుడు. ఎందుకు తీసుకెళ్తాడమ్మా రామలక్ష్మణుడు దశరథ మహారాజు దగ్గర నుంచి? అయ్యా నేను హోమం యజ్ఞాలు చేస్తుంటే రాక్షసులు ఆపుతున్నారు. అంటే హోమాలను ఆపే వాళ్ళు రాక్షసులు.
రాక్షసులు.
రాక్షసులు ఆపుతున్నారు. ఎందుకు ఆపే ఆపేవాళ్ళంటే హోమము చేయడం ద్వారా యజ్ఞము చేయడం ద్వారా హవిస్సులు దేవతలకు వెళ్తాయి. దేవతలకు హవిస్సులు వెళ్తే ప్రకృతి సక్రమంగా నడుస్తుంది. ఈ ప్రకృతి సక్ర ఈ యొక్క చైన్ ఆపేసేయాలి. వీళ్ళని ఆపితే ఈ చైన్ మొత్తం ఆగిపోతుంది, మనుషులు ఇబ్బంది పడతారని రాక్షసులు కావాలని ఆపేసేవారు.
ఓ, అంటే మన జీవితంలో కష్టాలు పోతాయి హోమం వల్ల.
యజ్ఞము చేయడం వల్ల, యజ్ఞము హోమము ఇవి చేయడం వల్ల
యజ్ఞము హోమము కష్టాలు అన్నీ తొలగిపోతాయి, అసలు మొత్తం ఏది ఉండదు.
తొలగిపోతాయి. అంటే ఇది ఒక ధర్మం, ఇది కష్టాలు తొలగిపోతాయి, వన్ ఆఫ్ the option.
ధర్మం.
రెండోది ఏమిటంటే మీరు ఎలా ఇవ్వగలరు ఈ దేవతామూర్తులందరికీ, మీరు ఎలా ఇవ్వగలరు, మీ కృతజ్ఞతను ఎలా తెలుపుకుంటారు అంటే మీరు యజ్ఞం చేయడం ద్వారానో హోమం చేయడం ద్వారానో ఇస్తారు. అది ఇచ్చినప్పుడు అగ్నిదేవుడు తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తారు. ఇచ్చినప్పుడు మీ ఒక్కరి కోసం చేయట్లేదు ఇక్కడ, మీరు బాగా అర్థం చేసుకోండి. మీ కష్టాలు తీర్పడం ఒక ఎత్తు అయితే, ఇది ఈ హవిస్సులు సమర్పించడం ద్వారా ప్రకృతిని నడిపేటువంటి సకల దేవతలకి అందుతాయి.
అవును.
ఇవి ఎప్పుడైతే సకల దేవతలకు అందుతున్నాయి, వర్షం పడింది, మీరు ఒక హోమం చేశారు, వరుణుడు కూడా చెందింది, వరుణుడు ద్వారా వర్షం పడింది, మీకు ఒక్కడికే లాభమా?
అందరికీ.
ఎంతమంది రైతులకు లాభం?
అవును.
సకాలంలో వర్షం పడితే వెళ్ళాం కదా.
పూజారీస్ డాట్ కామ్ వాళ్ళు రేపల్లెలో హోమం చేసినప్పుడు వర్షం పడింది, జల్లులు ఎంత ఎండ, అప్పటి వరకు ఎండలే కదా గురువుగారు, చక్కగా చాలా బాగుంది.
అవును, వర్షం పడింది. అవునవును అవును అవునవును, చాలా బాగా చేశారమ్మా వాళ్ళు, చాలా శాస్త్రోక్తంగా.
అండ్ అప్పుడు వర్షం జల్లులు పడ్డాయి కదా, అంటే ఫలించినట్టు కదా, హోమ ఫలితం దక్కినట్టు.
అవును అవునవును అవును, ఓం ఫలించినట్టు.
ఆ అయితే గురువుగారు ఇంకొకటి, ఇంత హోమాలు ఆ ఇండివిజువల్ గా చేసుకోవాలంటే నిజంగా చెప్పాలంటే వేలలతో కూడిన పని.
నేను అంటే నేనేమి చేయించను, కామన్గా నేను అడుగుతుంటాను కదా, అడిగినప్పుడు అరవై వేలు డెబ్బై వేలు లక్ష లక్ష రూపాయల మధ్యలో అవుతుంటారు అవుతుంటారు.
అరవై వేల నుంచి లక్ష రూపాయలు, లక్ష ఇరవై వేల వరకు కూడా అవుతుంది. ఆ
చాలా తక్కువలో అయిపోతుంది సామూహికంగా చేయించుకున్నప్పుడు.
అయితే సామూహికంగా
నేను చాలామంది అడిగినప్పుడు అదే చెప్తా, ఏమంటే మేము చండీ చేయించుకోవాలంటే ఎక్కడైనా సామూహికంగా జరిగితే చేయించుకున్నట్టు. ఎందుకంటే ఇక్కడ రెండు లాభాలమ్మా. ఒకటి, మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్లోనే అయిపోతుంది మీకు అక్కడ. అంటే ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టాల్సింది, పోనీ ఒక అరవై వేలు ఖర్చు పెట్టాల్సింది ఒక పదిహేను పదహారు వేలల్లో అయిపోతుంది.
అవును.
ఇది శాస్త్రోక్తంగా జరుగుతుంది. ఇంకోటి ఏంటి, మీరు ఒక హోమం ఉన్న దగ్గర కాకుండా చుట్టూ వంద ఉన్నాయి అనుకోండి, వంద చేసిన ఫలితం కూడా వస్తుంది మీకు.
అయితే ఇక్కడ నాకున్నటువంటి సందేహం, ఆ రోజు రేపల్లెలో చేసినట్టుగానే చక్కగా సామూహికంగా గచ్చిబౌలిలో హైదరాబాద్ లో, అయితే ఇప్పుడు ఇండివిజువల్ గా చేసుకున్న దానికి ఫలితం ఎక్కువ ఉంటుందా, సామూహికంగా చేసుకున్న దానికి ఫలితం ఎక్కువ ఉంటుందా?
ఇది ఇక్కడ గచ్చిబౌలిలో పెడుతున్నారా ఈసారి? ఓకే ఓకే. అంటే ఇక్కడ ఏంటంటే అమ్మా, రెండిటికి మంచి ఫలితమే వస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే సామూహికంగా చేసినట్టు ఇంకెక్కువ ఫలితం ఉంటుంది, ఎక్కువ ఫలితం ఉంటుంది.
అంటే వైబ్స్ అంతమంది అక్కడ
వైబ్స్, అంతమంది వైబ్స్ అంతమంది చేస్తున్నారు కదా, ఫలితం ఒకటి ఉంటుంది.
చేస్తున్నారు.
ఇంకోటి ఏంటి, సామూహికంగా అన్ని హోమగుండాలు ఒకసారి వెలిగినప్పుడు ఆ ప్రాంతానికి ఒక మంచి ఫలితం ఉంటుంది. మంచి ఫలితం ఉన్నప్పుడు ఏంటి, మీకు తెలియకుండానే ఇండైరెక్ట్గా మీరు ప్రకృతికి మంచి ఇది చేశారు. ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా, మనం జీవితంలో ఎన్నో ఖర్చు పెడుతుంటాం, ఎన్నో ఖర్చులు, సినిమాలకు వెళ్ళిపోతారు, పార్టీలకు వెళ్ళిపోతారు, లేకపోతే ఇంకోటి ఏదో ఖర్చు పెట్టాలి, తప్పు కాదు నేను అనేది.
దాదాపుగా ప్రతిరోజు కూడా ఈరోజు ఖర్చుతో కూడుకున్న పనే.
ఏదో ఒక ఖర్చు ఏదో ఒక ఖర్చు ఉంటుంటుంది కదా, స్విగ్గీలని అదని ఇదని రకరకాల ఖర్చులు పెడుతుంటాం కదా.
స్విగ్గీలు జొమాటోలు ఎన్నెన్నో ఆర్డర్స్ పెట్టుకుంటాం.
ఇవేవి కూడా మీరు బ్రతకడానికి తప్ప, ఈ జన్మలో బ్రతకడానికి తప్ప నెక్స్ట్ జన్మకి ఉపయోగపడవు ఇవేవి కూడా. అంటే మీరు ఆనందిస్తారు తప్పనట్లేదు, కానీ ఒక భగవత్ సంబంధించిన పూజ, దానము, ఎవరికైనా బాగాలేదు పాపం వాడు ఇబ్బంది పడి వాడికి దానం ఇవ్వడం, హోమము చేయడం, దేవతా సంతృ సంతృప్తి కోసం చేసే హోమాలు, యజ్ఞాలు, ఇవన్నీ కూడా మీ వెంట పుణ్యంగా మీ నెక్స్ట్ జన్మకి అవి తీసుకెళ్ళగలుగుతారు. మీరు ఎన్ని డబ్బులు సంపాదించండి తీసుకెళ్ళలేరు, కానీ భగవత్ సంబంధించి చేసింది మాత్రమే మీరు తీసుకెళ్ళగలుగుతారు, గుర్తుపెట్టుకోండి.
సో సామూహికంగా చేసిన వాటికి మరింత ఫలితం ఉంటుంది.
ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుంది. లేదంటే నాకు బాగా డబ్బులు ఉన్నాయి, లక్ష అయినా నేను చేయించుకుంటానంటే చేయించుకోమనండి, తప్పేం లేదు.
చేయించుకోవచ్చు, లేదు
కాకపోతే ఆ సామూహికంగా చేస్తే మరింత ఎక్కువ ఫలితం ఉంటుంది.
మరింత ఎక్కువ ఫలితము చక్కగా పార్టిసిపేట్ చేయొచ్చు.
అవును,
అందున మీరు అన్నట్టుగానే ఉగాది రోజు కూడా కాబట్టి ఇంకా మరింత బాగుంటుంది.
ఉగాది రోజు ఇంకా మంచిదంటే ఆ రోజు సంవత్సర ప్రారంభం కదమ్మా, అందుకని.
అండ్ అవును, అండ్ చాలా బాగా అనాలిసిస్ అంటే దీని మీద ఒక రీసెర్చ్ చేసినట్టున్నారు కదా గురువు గారు మీరైతే హోమాల గురించి.
అవునమ్మా అవునమ్మా. అంటే నేను అసలు ఎందుకు వీళ్ళకి ఫలితాలు వస్తున్నాయి అనే దాని మీద రీసెర్చ్ చేసి తెలుసుకున్నాను ఇవన్నీ కూడా. అంటే ఈ పండుగకి ఈ ఫలితం ఉంది కదా, అందుకేనేమో ఈ ఫలితం వచ్చింది అనేటువంటిది.
అసలు అసలు అంటే ఎంత ఆనందంగా అనిపిస్తుందంటే మీరు ఒక్కొక్క ఫలితము ఒక్కొక్క ఫలం ద్వారా కలిగేది. అంటే మామూలుగా ఆ మంత్రాలు ఉచ్చారణ వీటి ద్వారా మాకేం అర్థం కాదు, మీ ద్వారా చక్కగా అందరికీ అర్థమయ్యే రీతిలో ఒకసారి ఎప్పుడైతే ఫలితం మనకి ఏరిక తెలిసి మనము చేసాము అంటే ఆ ఆ అప్పుడు అందులో నిజంగా
అంతే కదమ్మా. ఇప్పుడు మనం ఒక పండు తింటున్నాం అనుకోండి, దీనివల్ల ఇన్ని వైటమిన్స్ వస్తాయి అన్నప్పుడు ఆ పండు తింటుంటే మనకి అబ్బా నాకు దీనివల్ల ఇంత ఎనర్జీ వస్తుంది కదా అని ఫీల్ అవుతుంది తింటాం,
ఎంత వస్తుంది ఫీల్ అవుతాం. అసలు ఎగ్జాక్ట్ గా చెప్పారు, ఎగ్జాక్ట్లీ. అలా ఈ యాగం వల్ల ఇంత ఫలితము అంటే మనం తెలుసుకుని చేసినప్పుడు ఖచ్చితమైన ఫలితం ఉంటుంది అని ఎంత ఆనందంగా ఉందో నాకు.
ఖచ్చితంగా ఉంటుంది ఫలితం.
అంటే మీరు చెప్తున్నప్పుడు దీనికోసం ఎంత రీసెర్చ్ చేసి మా అందరికీ అర్థమయ్యే భాషలో చక్కగా వివరించారు.
అయితే నేను చెప్పేది ఒకటే అమ్మా, చేయించుకునే వ్యక్తి కంప్లీట్ మనసును అక్కడ భక్తిగా పెట్టి చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితం ఉంటుంది.
ఆ చెప్పండి. అంతే కదా,
అబ్బాయి ఏదో మా అమ్మ చెప్పింది, మా అమ్మ నాన్నగారు చెప్పారు, మా భార్య పోరు పడలేక వచ్చాను, ఏదో చేస్తున్నా అన్నప్పుడు మాత్రం మీకు ఫలితం పూర్తిగా రాదు.
రాదు. ఎస్, అందులో ఇన్వాల్వ్ అవ్వాలి.
ఎందుకంటే ఎందుకంటే మనం అప్పుడు రేపల్లెలో జరిగినప్పుడు అక్కడ చదివే వేద పండితులు కానీ అక్కడ పెట్టినటువంటి విధానం కానీ కంప్లీట్ శాస్త్రోక్తంగా చేశారు.
రేపల్లెలో జరిగింది.
ఇవాళ రేపు అంత శాస్త్రోక్తంగా చేసేవాళ్ళు దొరకరు మనకి, డబ్బులు పోయినా సరైన వాళ్ళు దొరకరు తెలుసా మీకు. సో చాలా బాగా చేశారు, చాలా మంచి.
అసలు మీరు ఎంత ఇన్వాల్వ్ అయిపోయి పార్టిసిపేట్ చేశారు కదా గురుగారు అసలు.
అయ్యో అంతా అమ్మవారు అనుగ్రహం మనమే ఉంది అక్కడ. నాకంటే ఇంకా చాలామంది కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యి చేశారు ఆ రోజు, చాలా బాగా చేశారు.
చాలా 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 బాగా జరిగింది నిజంగా.
సో ఉగాది రోజు వాళ్ళు లక్కీగా పెడుతున్నారు కాబట్టి
సో చాలా మంది అడుగుతున్నారు అండ్ ఇంకా హైదరాబాద్ లోనే కాబట్టి ఇంకా బాగుంది.
ఈజీ ఈజీగా యాక్సెస్ ఉంది. ఆ రోజు అంటే ఇంకా రేపల్లి వెళ్ళడం చాలా ఇదే.
కాకపోతే ఈసారి మాత్రం అతి తక్కువ మందికి మాత్రమే అవకాశం ఉన్నట్టు అన్నారు. మరి చూద్దాం ఎవరికి అదృష్టమో వాళ్ళే కదా గురువుగారు, చేయలేము అంతే.
మనం చేసుకుందామంటే చేసేది కదా, అమ్మవారు పిలిపించుకుంటుంది అది.
చాలా సంతోషం, ఎంతో డీటెయిల్డ్ వివరణ ఇచ్చారు గురువుగారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఎస్, ఇదండి అసలు అంటే చండీ హోమం అంటే మన జీవితం ఉద్ధరింపబడాలి, ఒక జీవితం ఉన్నటువంటి కష్టాలన్నీ పటాపంచలైపోవాలి, అద్భుతమైన దిశగా మారాలి అంటే హోమాల వల్ల కలిగే ఫలితము. ముఖ్యంగా ఈ సంవత్సరం మొత్తం ఉగాది మొదలు సంవత్సరం మొత్తం మన జీవితం తరింప చేసే ఒక మంచి శుభ శకునం అనే చెప్పాలి. అండ్ గురువు గారు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ పూజారీస్ డాట్ కామ్ వారు ఏప్రిల్ తొమ్మిది అంటే ఉగాది పర్వదినాన మనందరి క్షేమం కోరి ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు బాగుండాలని చెప్పేసి చండీ హోమాలు మొదలు పెడుతున్నారు. మరి ఆ రోజు అతి తక్కువ మందికి మాత్రమే అవకాశం ఉంది. ఆ రోజు ఇంత చక్కటి అవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకుని ఆ హోమంలో పాల్గొనాలి అంటే అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలి, మీ జాతకాన్ని మరింత మెరుగుపరుచుకోవాలి, అద్భుతంగా మీ జీవితాన్ని మార్చుకోవాలి, గురుగారు అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి గురుగారు అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.